Christian Rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు Church వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you.
Prasanna bolt బోల్టా నట్టా?
బోల్డ్ అండి, బోల్ట్ నట్టు కాదు.
మొక్కకుండా ఉండగలనా, నిన్ను చూడకుండా ఉండగలనా?
ఏసయ్యా నాకు ఇది కావాలి, వచ్చేస్తుంది.
రాదు, రానే రాదు. ఎందుకంటే నువ్వు ఒక పిల్ల దయ్యానివి.
అంతేనంటారా?
అంతే.
అది నాకు అర్థం కాలేదే.
మీకెందుకు అర్థమైద్ది?
నిజమేలే, నాకు ఎందుకు అర్థం అవుద్ది.
రైట్. ఎప్పటికైనా శ్రీలక్ష్మి నోటితో నిజం తనకు తానుగానే ఒప్పేసుకుంది.
డాక్టర్ నేను, పెద్ద డాక్టర్ని, నాకు అర్థమైద్ది. మీరు కాంపౌండరు.
అవునులే, నేను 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 కాంపౌండరు.
గుండె చెదిరిన నిన్ను నేను బాగు చేస్తాను అనే పదం అండి నా హృదయాన్ని మార్చింది. ఎందుకంటే అంతవరకు.
గుండె చెదిరి నిన్ను నేను బాగు చేస్తానా? ఎక్కడ
ఎక్కడుంది?
ఎక్కడ ఉండదు.
అది ఉందంట ఆవిడ చెప్పింది.
ఆమెంటుంది, ఈయనంటున్నాడు, ఇలా కాదు, బైబిలే అంటుంది. బైబిల్లోనే స్పష్టంగా భక్తుని ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. ఏమన్నా చెప్పమంటారా? పాపం తెలియదు కదా, శ్రద్ధగా వినండి. నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనాన్ని చూడండి. గుండె చెదరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనాకారుడు ఈ రీతిగా ప్రభువును స్తుతించాడు, ప్రభువుని ఈ రీతిగా కీర్తించాడు. బైబిల్లో ఈ మాట ఉంది. ఇప్పుడు అర్థమైంది కదండి మీకు. వీళ్ళు కేవలం ఏదో అక్కడక్కడా చదివేసి లేకపోతే ఆ పాయింట్ ఆ పాయింట్ కూర్చుకోవటం తప్ప Bible మీద వీళ్ళకి ఎలాంటి పట్టు లేదు, Bible విషయాలు వీరికి తెలియదు, Bible పరిజ్ఞానం అంతగా వీరికి లేదు అన్నది మరొకసారి తేట తెల్లమైపోయింది. పాపం చూస్తే మా కరుణాకర్ని జాలేస్తోంది. బాబా, ఏమి యాక్టింగ్, ఏమి యాక్టింగ్ శ్రీలక్ష్మి అండ్ కరుణాకర్. అబ్బబ్బా, యాక్టింగ్ చాలా బాగా పండించేశారు ఈ వీడియోలో మాత్రం. మొత్తం చూడలేదులే కానీ చూసిన వరకు చాలా బాగుంది మీ నటన, మీ యాక్టింగ్. Okay, very good. కానీ శ్రీలక్ష్మి ఒక్క సంగతి గుర్తుంచుకో, ఈసారి గనక మా కరుణాకర్ని Bible రత్న అన్నావంటే మాత్రం బాగోదు. Bible తెలియని రత్న అని పిలువు, అర్థమైందా? God bless you.